Hello friends, welcome back to my channel. ఈరోజైతే స్పైసీ చికెన్ పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక బౌల్లో చికెన్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. అది నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. అందులో ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి. లెమన్ వేయడం వల్ల చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సో నేనైతే ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసిన కరివేపాకు వేసుకున్నాను. అండ్ టూ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకున్నాను, ఎందుకంటే క్రిస్పీగా అవుతుంది, బైండింగ్ కోసం అని అయితే నేను తీసుకున్నాను. అండ్ అందులోకే ఒక one and half to two tablespoons అయితే రైస్ ఫ్లోర్ తీసుకున్నాను, బియ్యం పిండి. సో దీనివల్ల కూడా క్రిస్పీనెస్ వస్తుంది. And as per your taste salt and chilli powder. Chilli powder అయితే కొంచెం ఎక్కువనే వేసాను. అండ్ ధనియా పౌడర్ వేసుకోవాలి, గరం మసాలా కూడా వేసుకోవాలి. అండ్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక ఎగ్ని కూడా వేసుకోవాలి, బైండింగ్కి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్ అయితే నేను అవాయిడ్ చేస్తాను. తర్వాత ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. సో చూసారా, అలా వాటర్ ఏం యాడ్ చేయలేదు. కావాలంటే లైట్గా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఏం యాడ్ చేయకుండానే కొంచెం గట్టిగా ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. చూసారా, అలా మంచిగా కలిపి అయితే ఒక టూ టు త్రీ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేస్తే పీసెస్కి అవన్నీ మసాలా పట్టుకొని మంచిగా ఫ్రెష్గా తయారవుతాయి. అండ్ నేను టూ అవర్స్ తర్వాత తీసి చూస్తే చూసారా ఎలా అయ్యాయో, పీసెస్లోకి అన్ని స్పైసెస్ అన్నీ మంచిగా పట్టాయి పీసెస్కి. మళ్ళీ ఒకసారి కలిపి అలా సైడ్న పెట్టేసుకోవాలి. ఆలోపు మనమైతే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి వేడి చేయాలి. సో ఇవి ఇలా కలిపి పెట్టడం వల్ల అవి చల్లగా ఉన్నాయి, బయట బయట పెట్టడం వల్ల మంచిగా అవుతాయి. తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిందా లేదా అనేసి ఒక పీస్ అయితే వేసి చూశాను. సో ఆల్మోస్ట్ వేడెక్కింది. సో పీసెస్ ఒక్కొక్కటిగా మెల్లగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవడం వల్ల చికెన్ పీసెస్ అని మంచిగా ఉడికిపోతాయి. చూసారా, కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యాయి. సో గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలా మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా కలర్ వచ్చాయో. ఇది నేను సెకండ్ టైం వేసాను కాబట్టి అలా ఉన్నాయి ఫ్రెండ్స్. మా కిడ్స్ అయితే వేస్తూ వేస్తూనే వేస్తుంటేనే తినేశారు, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ ఆయిల్ అయితే మళ్ళీ యూజ్ చేయను ఫ్రెండ్స్. సో తర్వాత రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని అయితే అందులోనే ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత రుచికరమైన చికెన్ పకోడీ అయితే రెడీ అయింది. సబ్స్క్రైబ్ చేసుకో.